సార్.
ఏరా, ఇక్కడ నన్ను చూసి అక్కడ నువ్వు షాక్ అయ్యావా?
నువ్వేంట్రా ఇక్కడ?
నేను అప్పుడే చెప్పాను, నేను నీకంటే డబ్బులు ఎక్కువ సంపాదిస్తాను, గొప్ప స్థాయికి పోతాను అని. నువ్వే కాదు, నన్ను ఈ స్థాయిలో చూస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిండేదే.
కన్న వాళ్ళకి, కట్టుకున్న దానికి, సొంత తమ్ముడికి నట్టింట ముంచిపోతే షాక్ అవ్వక శభాష్ అనాలా? నువ్వు కష్టపడి గొప్ప స్థాయికి పోతే అందులో ఫస్ట్ సంతోషపడే నేనే.
అయినా ఏంటి ఇట్లొచ్చావు? ఓ, డబ్బు కట్టేకొచ్చినావా? అయినా బాగానే కష్టపడి తెచ్చావురా నువ్వు. ఈ గేమ్ ఏదో బాగుందిరా, నేను డబ్బులు ఎత్తుకొని పోవడము, నువ్వు డబ్బులు తెచ్చి కట్టడము. ఇంకొక్కసారి ఆడదామా ఈ గేము?
అయినా నువ్విక్కడేం చేస్తున్నావురా?
ఏంటి ఇక్కడ నేనేం చేస్తున్నానా? <laughs> 3 లక్షలు ఎత్తుకొని పోయిండేది నేను కాదు నాన్నని చెప్పి అయ్య దగ్గర చేరి అయ్య ఆస్థానాన్ని మొత్తం కొట్టేయడానికి చూస్తున్నాను రా నేను.